హాయ్ student, ఈరోజు మన క్లాస్ వచ్చేసి
యాభై నువ్వే మూడు కురుకురు ప్యాకెట్లు తిన్నావు. వాంతోనే తుప్పస్కాడు.
రే సైలెంట్ రాసుకో. రే ఇప్పుడు ఏం చెప్తున్నారా రే?
ఈడేందిరా పాము పాము పడినట్టు పట్టాడు.
రే దొరికితే మాత్రం ఉంది రే.
ఈడేం చెప్తాడో వానికి అర్థం కాదు, వాడు చెప్పేది మాకు అర్థం కాదు. మమ్మల్ని మింగుతున్నారు రోజు.
A square plus B B square plus dot com. రే ఏంట్రా నాకు ఈరోజు క్లాస్లో గొర్రెల సౌండ్ పడుతుంది.
సైకాలజీ కంట్రోమోస్ డిస్ట్రికాలజీ ఇవన్నీ రాసుకొని రా. Psychology కంట్రోమోస్ districology minus plus one three four plus minus. చూస్తున్నా చూస్తున్నా అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా. రే క్వశ్చన్ నెంబర్ అప్లై చూసుకొని రా. పదహారో క్వశ్చన్లు, పదిహేడో క్వశ్చన్ అండ్ మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది క్వశ్చన్ అవన్నీ రాసుకొని రాను రా. ఇప్పుడు అర్థం కదరా నా వాల్యూ మీకు, స్కూల్ వదిలిపెట్టిపోయినాక అర్థమవుతుంది.
కొడక ఓసలి నా కొడక.
సో గైస్ చూసారు కదా, ఒకవేళ మా వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఎవరు కూడా ఈ వీడియో చూస్తే లెక్చరర్స్ కానీ మా పేరెంట్స్ కానీ చూస్తే మాత్రం ఎవరు కూడా క్లాస్ తప్పించి తీస్తున్నారు అనుకోవద్దు, జస్ట్ లీజర్ క్లాస్లో తీసామన్నమాట.